Hi friends, welcome back to my channel. మీ పిల్లలకు కూడా ఆర్థిక పరిస్థితుల వల్ల ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో తప్పని స్థితిలో మేము జాయిన్ అవుతున్నాము. ఈ ట్రిపుల్ ఐటీలో కూడా రిసోర్సెస్ అయితే ఉన్నాయి. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ స్టేట్కి సంబంధించి ట్రిపుల్ iiit's అండర్ RGUKT ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో ఏ ఏ అంశాలని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు జాయిన్ అవుతున్నారు అనే అంశం పైన నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే దీని గురించి ఒక పోల్ అనేది నేను కండక్ట్ చేయడం జరిగింది. ఆ పోల్లో నేను ప్రధానంగా ఇచ్చిన ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి ఫ్యాకల్టీ అలాగే ప్లేస్మెంట్స్ బాగున్నాయని జాయిన్ అయిన వాళ్ళు, అలాగే సెకండ్ వన్ వచ్చేసి స్టేట్ ట్రిపుల్ iiit's అండర్ RGUKT, అలాగే సెంట్రల్ లెవెల్ ట్రిపుల్ iiit's అంటే national triple IITs, for example Hyderabad triple IITs, ఈ రెండు సమానమేనని అనుకుని జాయిన్ అయిన వాళ్ళు, అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేసి మా ఆర్థిక పరిస్థితులు బాగలేక తప్పని పరిస్థితులు మేము జాయిన్ అవుతున్నాము అని వాళ్ళు, అలాగే ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి మాకు ఈ ట్రిపుల్ iiit's పైన అవగాహన లేదు కానీ మా ఫ్రెండ్ నాకు చెప్పాడు అందువల్ల నేను జాయిన్ అవుతున్నాము అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అయితే నా లాస్ట్ వీడియోలో ఫ్యాకల్టీ ప్లేస్మెంట్స్ అలాగే ఈ ట్రిపుల్ iiit's RGUKT లేదా ట్రిపుల్ IT Hyderabad గురించి లేదా నాకు అవగాహన లేదు మా ఫ్రెండ్ ద్వారా జాయిన్ అయ్యారు అనే 3 పాయింట్ల పైన చెప్పడం జరిగింది. ఈ వీడియోలో అయితే ఆప్షన్ 3 ఎవరైతే ఆర్థిక పరిస్థితులు బాగలేక తప్పని పరిస్థితులు మేము జాయిన్ అవుతున్నాము అన్ని వాళ్ళ గురించే ఈ వీడియో. అయితే మనం సుమారుగా 500 మంది దగ్గర శాంపుల్స్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఈ 500 మందిలో సుమారుగా 64% మంది అంటే 320 మంది మా ఆర్థిక పరిస్థితులు బాగాలేక తప్పని పరిస్థితులు మేము జాయిన్ అవుతున్నామని చెప్పారు. ఇది దాదాపుగా చాలా ఎక్కువ పర్సంటేజు. అయితే వాస్తవానికి కూడా ఈ ట్రిపుల్ ఐటీలో ఆర్థిక పరిస్థితులు బాగలేక జాయిన్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అయితే ఈ కేటగిరీలో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంతో హార్డ్ వర్క్ చేసుకొని మీరు ఎంతో కష్టపడి 10th క్లాస్లో మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి మెరిట్లో ఈ ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధిస్తున్నారు. అయితే మీరు జాయిన్ అయినప్పుడు మీలో ఎంత కమిట్మెంట్ ఉందో, మీలో ఎంత డెడికేషన్ ఉందో, మీలో ఎంత ఉత్సాహం ఉందో, భవిష్యత్తులో ఏదైనా సాధించాలని ఎంత కసి ఉందో, ఇలాంటివన్నీ మీ కోర్స్ అయ్యే వరకు, ఫైనల్గా మీకు జాబ్ వచ్చే వరకు ఇవన్నీ ఉండాలి. కానీ చాలామంది విద్యార్థుల్లో జాయిన్ అయినప్పుడు ఉన్న పట్టుదల కానీ కమిట్మెంట్ కానీ ఆ తర్వాత సంవత్సరాల్లో ఉండడం లేదు. కారణాలు ఏమైనా కావచ్చు. దీనికి మీకు మీరే ఆలోచించుకోవాలి, మీరే సమాధానం చెప్పుకోవాలి. అయితే ప్రతి ఒక్కరి కల ఏంటంటే కోర్స్ అయిన తర్వాత మంచి ప్లేస్మెంట్ కొట్టాలని. ఈ అంశాన్ని మీ మైండ్లో పెట్టుకోండి. అయితే ఈ ట్రిపుల్ ఐటీలో వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బేసిక్ రిసోర్సెస్ అన్నీ ఉన్నాయి. ల్యాబ్ ఫెసిలిటీస్ ఉంటున్నాయి, కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటున్నాయి, ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా రిసోర్సెస్ ఉన్నాయి. వాటిని మీకు మీరే సొంతంగా వినియోగించుకునే స్థాయిలో మీరు ఉండాలి. మీకు ఎవరో వస్తారు, ఏదో చెప్తారు, వాళ్ళ ద్వారా మేము ఏదో నేర్చుకొని ఏవో జాబులు కొట్టేస్తామనే మైండ్ సెట్తో అస్సలు ఉండకండి. ఎందుకంటే ఈ హయ్యర్ education లో మనకు ఎవరు ఏం చెప్పరు, జస్ట్ గైడెన్స్ మాత్రమే ఇస్తారు. మనకు మనమే చదువుకోవాలి. ప్రజెంట్ అయితే ఇంటర్నెట్లో దొరకనదంటూ ఏమీ లేదు.
మనం మంచిగా ఇంటర్నెట్ యూజ్ చేసుకుంటే మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి రిసోర్స్ అన్నీ మీరు యూజ్ చేసుకొని మీరు ప్లేస్మెంట్స్ కొట్టాలంటే సబ్జెక్ట్స్లో బేసిక్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకొని ఈ NPTEL కానీ, ఉడేమే కానీ, మూక్స్ ఆన్లైన్ కోర్సులు కానీ, ఇలాంటి సర్టిఫికేషన్ కోర్సులు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కోర్సులు మీరు కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా మీకు నాలెడ్జ్ వస్తుంది, తద్వారా ప్లేస్మెంట్స్ కొడతారు. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఆర్థిక పరిస్థితులు బాగాలేదని తప్పని పరిస్థితులు మేము జాయిన్ అవుతున్నాము అని అంటున్నారు. ఈ పాయింట్ మీ మైండ్లో పెట్టుకోవాలి. ప్రతి క్షణం మీ తల్లిదండ్రులు మీకు గుర్తు రావాలి. అలాగే భవిష్యత్తులో మీ పిల్లలకి ఈ పరిస్థితుల వల్ల ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యే పరిస్థితి రాకూడదు. అంటే మీ పిల్లలకు కూడా ఆర్థిక పరిస్థితుల వల్ల ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్లో తప్పని స్థితిలో మేము జాయిన్ అవుతున్నాము అనే ప్రశ్న తలెత్తకూడదు. అంటే మీరు మంచి పొజిషన్లో ఉండాలి. విద్యార్థులారా, మీరు PUC pre university కోర్సుల్లో మంచి మార్కులు సాధించినట్టయితే మీరు అనుకున్న బ్రాంచ్లో బీటెక్లో సీట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అనుకున్న బ్రాంచ్లో సీట్ వచ్చి మీరు కాస్త కష్టపడి ఇంతకుముందు చెప్పిన కోర్సులన్నీ నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు ప్లేస్మెంట్ వస్తుంది. అయితే ఈ ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకుంటే బాగుంటుంది అనే అంశాలపైన నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సిఎస్సి బ్రాంచ్ గురించి, ఈసీఈ బ్రాంచ్ గురించి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ బ్రాంచ్ గురించి, మెకానికల్ బ్రాంచ్ గురించి, ఇలా అన్ని బ్రాంచ్ల గురించి ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి చూస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఎవరైనా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. విద్యార్థులారా, IIITలో జాయిన్ అయిన తర్వాత కొత్త కొత్త ఫ్రెండ్స్ వస్తారు, కొంతమేరకు ఫ్రీడమ్ ఉందని చెప్పొచ్చు. అయితే మన చుట్టూ ఉన్న పరిసరాలు మీరు మంచిగా ఉంటే మంచిగా ఉంటాయి, చెడుగా ఉంటే చెడు ప్రవర్తనలు ఉంటాయి. కాబట్టి ఆ చెడు ప్రవర్తనలకి దూరంగా ఉండండి, మంచి వాళ్ళతో స్నేహం చేయండి. ఎంతకన్నా నేను చెప్పడానికి ఏమీ లేదు. నేను చాలామంది IIIT విద్యార్థులతో మాట్లాడాను. చాలామంది మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే IIIT కోర్సులో సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యి ఇప్పుడు కూడా జాబ్స్ లేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళంతా జాయిన్ అయ్యేటప్పుడు టాపర్సే, కానీ అలాంటి వ్యత్యాసం కోర్స్ అయిన తర్వాత ఎందుకు వచ్చిందో మీరు ఆలోచించుకోండి. కాబట్టి మీ లక్ష్యాలను ఎప్పుడూ మర్చిపోవద్దు. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.